అన్న చూద్దాం. చెప్పు ఇరిగిపోతే.
మైక్ ఆన్ చేయదు రాదు, మళ్ళీ గోపురం పూపురం అంట. నిజాలు చెప్తే కొడతారు ఫ్రెండ్స్ లంజా కొడుకులు. ఇదేదో మైక్ అంటే ఫ్రెండ్స్ చిన్న పెట్టారు. Let's go. రై రై
రే
ఆయన ఈ పక్క రోడ్ బాగుంటుంది, అక్కడ నుంచి వస్తామా?
రోడ్లో ఉంచా.
ఈ రోడ్ బాగుంటుంది.
సరే ఫస్ట్ మొదలు జోబు లాగేసుకో, జోబు లాగేసుకో.
ఇదిట కుదర, ఏం కాదు చేస్తాను. ఇదే అంటే ఫ్రెండ్స్ గోప్రో.
ఏ
వానికన్నా ఫాస్ట్ కాకపోతే మనం కనపడ మనం తెలియదు కూడా తెలియదు ఫ్రెండ్స్. ఈ లంజావాడికి నేను చెప్తానే ఉంటా.
గాయ్స్,
ఇదే ఫ్రెండ్స్ గోప్రో అంట. ఇదేదో చిన్న మైక్.
ఏ లొకేషన్ లొకేషన్ చెప్పు బ్రో, నువ్వు ఎందుకు లొకేషన్ చెప్పు?
గోప్రో నువ్వు ఎందుకు వీడియో ఆన్ చేయదు రాదు, తీయదు రాదు. వీడి కెమెరామెన్ అంట ఫ్రెండ్స్.
వీడు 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 మళ్ళీ వీడు
చిన్న జూమ్ జూమ్ కరో. ఇదే మైక్. This is GoPro. కావాలంటే లింక్ కామెంట్ చేయండి, లింక్ బయోలో ఇస్తా. ఫ్రీగా అయితే కాదు.
చెప్పు, దాని ప్రైస్ ఎంత ఎంత?
నోట్ ఎంత?
Two triple nine,
Two triple nine only, two triple nine only.
కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం.
మన ఛానల్లో అయితే ఫైవ్ హండ్రెడ్ కే ఇస్తాం. నోట్ ఫ్రీ అయితే కాదు, ఫ్రెండ్ అయినా సరే పూకు డబ్బులు కట్టేసి తీసుకోండి.
వేసుకుర్రా.
చెనిక్కాయలే
శని అదే శనికాయ టౌన్ లో ఉన్నారా? ఏ పదరా మన దగ్గర కొంచెం పాడుకుందాం, మీరే తీసుకుంటా. ఏ మళ్ళా నీరే యూటర్న్ చేయరే. ఏ ఈడ చేయరా ఊరికి ఎందుకు బా ఎవరు ఎక్సెల్ డ్రైవింగ్ వస్తుందంటే మజా ఎందుకు పిల్లల దగ్గర తీసుకున్నారు. లొకేషన్ ఉంది మనకి,
జనాలు మనల్ని చూడరు, లొకేషన్ చూస్తారు.
లొకేషన్ చూపించాలి మనం. చెప్పురా మనకు కొంచెం.
మూడు లొకేషన్ అంటే దాన్నే చూపించాలి, మమ్మల్ని కూడా చూపించాలి అప్పుడప్పుడు.
పెడతా కొడతారు. Hi guys, మీకు ఒక విచిత్రమైన చెనిక్కాయలు ఉన్నాయి.
చెనిక్కాయలు అంటే చెనిక్కాయలు కాదు, మా ఫ్రెండ్ చెనిక్కాయ.
మా పేరు చెప్పురా.
వాని చెనిక్కాయని పేరు ఎందుకు పెట్టినామంటే అంటే ఆ ఎస్ డైలాగ్ మీరే చెప్పుకోవాలి.
అది మీకు కావాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి.
సేమ్ ఇది ఎంత ఉంది వాడిని కూడా అంతే ఉంటుంది. మనసు నోట్ మనసు మైగ్రానైనా ఆ పక్క చెప్పిరా. అప్పట్లో మేము అక్కడంతా తిరుగుతా ఉంటుంది.
అప్పట్లో ఏడు చెనిక్కాయలు వేస్తా అంటే మేము చెప్పరా.
ఇప్పట్లో గుట్టు
కొంచెం గోపురం లోపల చూద్దాం, టెస్ట్ చేద్దాం. వాటర్ ఆ పక్క
చూద్దాం రా ఒకసారి. వాటర్ వస్తుంట ఉందా? సరిపడా. ఏ వాడు
యో లారీకి పెట్టినాను కదరా రే వినాయక చవితి రోజు. అవ్వ
మా ఇలా కొడుకు నడుచుకోపోవాలా అని.
కావాలంటే లింక్స్ పెట్టండి,
లింక్ మనం పెట్టాలి,
కామెంట్ పెట్టండి, బయోలో లింక్ పెడతా.
లింక్ పెడతా. జరగ మదన్ కొంచెం అట్లా చూస్తా, ఇంకా కొంచెం హైట్ ఉంది బా.
ఏంద్రా ఇక్కడ ఏందో వేసుకుంది.
గోప్రో ఏ నా మంట కూడా దీన్ని కూడా తీలా
ఇద్దరు వేసిన ఇద్దరు పోరా మదన్ కూడా స్లోగా
సిగ్గి చేస్తారు.
ఏ ఇడ్లీ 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 గాయస్, ఇదైతే రోడ్డు. జాగ్రత్త నా మదన్, ముందర ముందర చూసుకో, నన్ను తీయద్దు ఇంక చాలు.
వెనకాల
ఇలా రోడ్లు వచ్చాయి. ఇట్లాంటి రోడ్లలో మనమైతే కొంచెం జాగ్రత్తగా ట్రెక్కింగ్ అనేది చేయాలి. ఆ వైట్ టీ షర్ట్ వచ్చి మునగలు మనోజ్, మునక్కాయలు మనోజ్ అంటాం అన్న.
ఒక కేజీ గ్రానైట్ కావాలంటే పోతా ఫ్రెండ్స్.
వాడు వచ్చే పతంగ బ్లాక్
మీకు కూడా కావాలంటే కామెంట్
వాడు బాధేమో చూడండి
బయోలో పెడతా. ఫ్రెండ్స్
గాయస్. అయితే వాటర్ అయితే కొంచెం కొంచెం ఉన్నాయి.
గోపురం వాటర్ లేసారా?
ఏ వాటర్ లేక
ఫ్రెండ్స్ గ్రానైట్ కావాలంటే కామెంట్ చేయండి, లొకేషన్ లింక్ పెడతాను.
పోతున్నాము కదా.
ఏం కదా వాటర్ వేస్తుంటా
ఉండరా, నేను దీంట్లో వీడియో ఆఫ్ చేసి నేను వీడియో తీస్తా.
వాటర్ ప్రూఫా?
ఉండరా సైలా, వాటర్ ప్రూఫా?
ఉండు, ఒక టూ మినిట్స్ ఉండు. గాయస్, మనకి ఇచ్చిన one seven double nine four K ultra H D ఉంది. ఒకసారి ఇది వాటర్ రెస్టారెంట్ కాదని
ఇంజప్ టూ డబుల్ నైన్ అంటే ఫాలోవర్స్ దగ్గర డబ్బు తెంగేద్దాం అనుకుంటున్నావా?
మీ ముందే చూపిస్తాము. ఇది చూడండి, కెమెరా క్లారిటీ ఎలా వస్తుందంటే, ఆడు పతంగాడు మునక్కాయలు మనోజ్ అంటాము.
ఫ్రెండ్స్ మీ దగ్గర డబ్బు తెంగేస్తాడు వాడు.
కనబడలేదంటే వీడియో అయితే మళ్ళీ పెడతాం, దాన్ని అయితే చూసేయండి. ఓకే గాయస్, ఇప్పుడు ఇంకో వీడియో అయితే మీ ముందరికి వేసాను.
వాటర్ ప్రూఫ్ అంటే ఒకసారి ఏమనండి ఫ్రెండ్స్ ఏసీ.
ఆఫ్ చేసి.
నా రిటను ఇటునా
ఎట్లా చెప్పు నువ్వే.
వీడు గుడ్డి నాగుడు ఫ్రెండ్స్. వీడు రెండు ప్లేట్లు అయినా ఈజీ తింటాడు ఫ్రెండ్స్.
మీ అదే
వాడు ప్లేట్ కూడా తినలేడు ఫ్రెండ్స్.
వన్ ప్లేట్ కూడా ఈయన అక్కడ మునక్కాయలు మనకు
నేనైతే ఏం తినలేను ఫ్రెండ్స్.
రే పడిపి అంటాడా
నీళ్ళల్లోకంతా దొబ్బుతున్నారు ఫ్రెండ్స్.
తెల్ల సొక్కాయి
గాయస్. అది వాటర్ రెసిస్టెంట్ కాదని చెక్ చేస్తున్నాము.
చెక్ చేస్తున్నాం, కొంచెం లాస్ అయింది.
ఏం లాస్ అయింది? అది పైన నొక్కు, పైన ప్రెస్ చెయ్యి. అది బట్ ఆ సిల్వర్ నొక్కు వచ్చిందా?
సిల్వర్ దిరా
ఆ చూడండి ఫ్రెండ్స్, నత్తుంది.
నత్తుంది.
కావాలంటే చెప్పండి, ఇస్తాను.
తే దించు, వస్తుంది కదా.
మెమరీ కార్డు ఉంటే వస్తుంది రైతు.
మెమరీ కార్డ్ ఆఫీస్లో ఉంది, పదలు ఎత్తుకొని చూద్దాం కదా.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ ప్రూఫ్
రే బాగా వస్తుంది కదా
బాగుంది కదా.
నత్త చూడండి ఫ్రెండ్స్. తిన్నారా ఎప్పుడైనా?
గాయస్. వాటర్ ప్రూఫ్ కాదా అని చెక్ చేస్తున్నాం
దీన్ని అమ్మ గలీజ్ దీన్ని ఇద్రా దాన్ని ఎత్తుకో ఇట్లా అతని
నువ్వు ఎత్తుకో
గాయస్.
ఇటు పెట్టరా అయితే పైన ఉండే శంకు పట్టుకుందండి.
తారా ఇప్పుడు చూపిద్దాం
మెమరీ కార్డు మెమరీ కార్డు లేదురా.
గాయస్. ఇప్పుడు కూడా మనమైతే వాటర్ లేక వేస్తుంది, వాటర్ కూడా ఇట్లే
విన్ విన్ మంట
గాయస్. చూసారు కదా, ఇప్పుడు కూడా వర్క్ అవుతానే వర్క్ అవుతానే ఉంది.
ఉండదంట ఉంది.
అదే వీడు మునక్కాయలు మనోజు. ఇది
మనకాయలు మనోజ్కి నత్త దొరికింది,
నత్త.
ఇది
తినేస్తాడు ఇప్పుడు.
ఎంత పండుగ
ఇది మనకి పనికి వస్తుంది.
యా ఎమ్మి చెప్పు
ఎస్ it's wonderful గా వర్క్ అవుతుంది చూడండి.
ఉండరా నీ అమ్మ, చూస్తాండా
సూపర్ సూపర్ సూపర్.
ఉండరా.
లోపల ఉందంటవా?
చూపి ఇప్పుడు వాటర్ లేవైనా కూడా మనదైతే వర్క్ అవుతుంది చూడండి
ఏం ఎవడు తెలుసా
ఉందిరా, మూసుకుపోయింది కదా.
ఇది తింటారా ఇవే?
గాయస్.
ఓ పగలు కొట్టు తింటారు దాన్ని, అట్టే అట్టే కాలుస్తారు దాన్ని.
ఇప్పుడు కూడా వర్క్ అవుతుంది చూడండి మన వాళ్ళది.
ఇట్టా
దీనికోసం కావాలంటే బ్యాక్ బెంచర్ పేజ్ అయితే ఫాలో చేసి వాళ్ళకి మెసేజ్ చేయండి.
ఆ చేపలు ఉన్నాయి చూడరా, ఒక చిన్న చేప దడ దడ చూడు. ఏ చేపలు ఉన్నాయి చూడరా,
హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా వస్తుంది. టెన్షన్ అయితే పడకండి. హండ్రెడ్ పర్సెంట్ మీకైతే one seven one seven double నైన్కి అయితే మీకు వస్తుంది.
చేపలు మన
ఓకేనా గాయస్?
రే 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 దాన్ని ఎందుకు చంపుతావు నా మొట్ట కొంచెం
వాటర్ ప్రూఫ్ అయితే వాటర్ ప్రూఫ్ అయితే ఆ నత్తను కూడా సంపితే ఫ్రెండ్స్ కూడా.
లేదు ఫ్రెండ్స్.
సరదాగా.
ఇంకేం చేస్తున్నావురా? లేరా లేరా మత ఏ ఇదే ఎంతవరకు ఆపింది అలా ఈ ఆపింది. ఆఫ్ ఆఫ్ శనికాయ చెప్పరా
వాడు ఉంది.
నువ్వు, చెప్పరా నార్మల్గా చెప్పరా, కెమెరా దాన్ని అయిపోతుంది.
చెనిక్కాయ చెనిక్కాయ అని చెప్పా కదా ఫ్రెండ్స్. చెనిక్కాయ దగ్గర చూపిస్తాను రండి, చెనిక్కాయని చూపిస్తారండి.
శనక్కాయలే అండి,
కామెంట్ లో మీరు కూడా చెనిక్కాయలు ఏం పెట్టండి,
శనక్కాయ మిస్ అయిపోయిందిరా.
చెనిక్కాయలే అని పెట్టండి కామెంట్స్ లో.
ఇదే శనక్కాయ, ఇదే వాళ్ళ షాపు.
అదే ఏడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చెనికాయ దగ్గరికి వచ్చేసాము, చూపిస్తారండి.
అదే మొదట యా
మచ్చా, నిన్న పిల్లసంట కూడా దెంగిపోతాను ఈ రోడ్డున.
ఎప్పుడు నిన్ను వినపడలా మధ్య
నిన్న నువ్వు వీడు ఇంకొకడు, వీడు నేను
నేనా చెప్పు తిరిగిపోతుంది.
ముగ్గురు నిన్న ఫోన్ చేయండి,
నిన్న అనలేదు, వీడు ఇంకొకడు, నేను ఈడున్నానులే,
నేను నీకు ఫోన్ చేసినప్పుడు నేను ఎందుకు రాను?
ఫోన్ చేయండి.
నువ్వు ఇంకొకడు ఎవరో పోయే చేతిలో కవర్ పెట్టుకుని పోతా ఉన్నారు.
ముగ్గురు పోతుంది
పిలుస్తున్నామంటే నువ్వు ఒకే నేరుగా పోతా ఉన్నావు,
వినపడలా. నేను ఓకే, నేను ఎప్పుడు తెలుసు కదా, ఒకే నేరుగా
ఒకే నేరుగా
నేరుగా పోతున్నావు, ఏం చేసేది చెప్ప?
పోతాను.
నేను ఈరోజు వీడియో అంటారా?
నేనారా మచ్చా?
హాయ్ చెప్పురా.
సుహాస్ నోట్ చెనిక్కాయ
యా మన మన మంట
బ్రాకెట్ లో చెనిక్కాయ
చెప్పు మచ్చా, ఎప్పుడు వస్తా?
చెప్పాలి. నేను నిన్ననే వచ్చింది.
ఎందుకు వస్తున్నా మచ్చా?
అయ్యో ఊరికి ప్రసాదం పెడతారనేసి.
మీ ఊర్లోనా?
టాపిక్ చేంజ్ అయిపోయింది.
ఏ ఊర్లో అయినా సరే ఇక్కడైనా సరే ప్రసాదం ప్రసాదం అవుతుంది.
సర్లే, ఆడన్నా ఇస్తాండారు.
మా మా జిమ్
ఏ వాడు అది ఫ్రీగా నీడు.
నీకే
కొంచెం పో, అబద్ధం.
చూడరా నీకు
అది కూడా ఇలా ఫ్రెండ్స్.
నీకు నమ్మంటే వేస్ట్, నీకు ఇచ్చినా కూడా ఇది
చూడరా, నీకంతే వాల్యూ ఇచ్చింది.
సరే ఎంత మధ్య ఒకటి
లేదు మచ్చా, నాకు తెలియదు.
పది రూపాయలు ఇచ్చేసి.
అడుగు ఎంత
చిన్నవేనా పెద్దవే?
ఏ వీళ్ళు ధర ఉన్నా
అయిపోయింది రా.
మీదేనా? నువ్వు
లేదు మచ్చా, మామూలు
బాడీకి తెచ్చుకున్నావా?
అదే రా, వీడు ఎట్లా తెలుసా?
బాడీకి తెచ్చుకున్నావా?
బాడీకి ఏం లేదు మచ్చా,
చూడరా, ఇమ్మని చెప్పురా ఒకటే.
ఏం గొర్రెపోతుంది
గొర్రె పోతుంది ఇంకోసారంట, గొర్రె పోతుంది.
చెనిక్కాయ ఫ్రెండ్స్ అడ్డా పోయిద్దాం రా,
మంట బయలుదేరు.
జ్యూస్ తాగేద్దాం రా.
ఏ ఏమన్నా పార్టీ?
నా కొడుకు ఎందుకు రప్పించుకున్నావు?
జ్యూస్ జ్యూస్ రా.
వాడు చూడా
నువ్వు బతుకు, నువ్వు ఎట్టో తీసి నేను తీసరా.
చూడరా,
లేదు రా మచ్చా, రాలేదు.
ఏ ఇక్కడ రా, సైడ్ లో రా, ఇక్కడ రా, ముందర రా.
అక్కడ తిరుగురా.
ఆడుందిరా.
రాలేదురా నాన్న, రాలేదు. ఒకసారి చెప్తా, వంద సార్లు చెప్పినట్లు నేను.
వాడే ఫ్రెండ్స్ చెనిక్కాయ, వాడు భయపడుతున్నాడు ఫ్రెండ్స్, బయట రాడు.
ఏ అన్న డైలాగ్ అయినా క్లాస్ కొట్టాలి.
సిడిగి సిడిగి సిడిగి.
ఎప్పుడు వచ్చినారా?
ఒకసారి చెప్తా వంద సార్లు చెప్పినట్టు అంట దీనికి.
ఎప్పుడు రా నంద వచ్చింది? నువ్వేం మంట గుర్తుకు?
నువ్వేం మడకూడదు చెప్పి ఇప్పుడు కాలేజీ పోయా.
మా బ్యాచ్
నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను,
మా బ్యాచ్ లో మగవాడు
లెక్చరర్
నేను కూడా వస్తాను. నీకు ఎందుకా?
ఏంటి బాబు, వాడికి ఇప్పుడే రెండు ఉంది, ఇప్పుడు వస్తుంది.
నేనైతే చేస్తాను.
పాస్
పైన దెంగ పైన ఉందా?
ఆల్ క్లియర్,
నాలుగు క్లియర్ అంతే.
రెండు సెమిస్టర్ రెండు అయినాయి కదా సెమిస్టర్లో.
రెండు ఆల్ క్లియర్.
అట్లా చెప్పుకోవాల్సింది జరగాలంటాయి కదా.
పడింది కానీ ఇంట్లో ఆల్ క్లియర్ అని చెప్పుకుంటాం.
ఏ నాయనా ఇట్లా వచ్చిందా? ఏం ఇట్లా
పాస్ అయ్యి ఏమది
వద్దు గుద్దమ్మోయ్
పోరా రే సాయిగా.
మచ్చా.
రిజల్టా?
ఏ అది ఫెయిల్ పాస్, సెమిస్టర్ లో ఫెయిల్ అయిపోయినామని పాస్ చేసుకున్నాడు.
ఏ
ఎడిటింగ్ లో ఎడిటింగ్ లో పాస్ చేసుకున్నాడు.
ఏ
అమ్మాయి
కొత్తలో పెట్టు అయితే.
ఎట్లా ఫెయిల్ అయితే నేను ఎట్లా పాస్ చేసుకున్నాను చెప్పు?
అందుకే మచ్చా నీకు వద్దురా పెట్టే.
ఇప్పుడు నువ్వు చేసుకుంటావు చూడు, నువ్వు చేసుకుంటా మనోజ్, మనోజ్
సైడ్ రా.
నేను
ఎలా చేసుకుంటావు మనోజ్?
నా డిగ్రీ ఏదో పాట పడేసాం ఫ్రెండ్స్. అన్న ఎడిట్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి చూపిస్తాను ఫ్రెండ్స్.
నాకు అంత ఇది అవసరం లేదురా మచ్చా, అంత అవసరం లేదురా మాకు.
అదంతా చెనిక్కాయలు తెలియదు ఫ్రెండ్స్.
నాకు ఆల్రెడీ ఉండదు.
ఏం తెలియదు చెప్పా కదా చెనిక్కాయ చెనిక్కాయని ఎందుకంటాము.
మంట
నేను ఏం చెప్పలేరా, వాళ్ళే అర్థం చేసుకుంటారా
నా కొడుకు నేను దగ్గర పిలుచుకున్నా, దెంగేసి ఫోన్ రా రే, దెంగేసి ఫోన్ రా. ప్రశాంత్ వ్యాపారం కూడా చేసుకోలేదు కదరా రే మీరా.
అయ్యో పెద్ద బిజినెస్ మ్యాన్.
ఫ్రెండ్స్.
నాదన్నా చేస్తాను, నువ్వు చేయలేదు కదా, దెంగేసి పో.
డైరెక్ట్ గా మింగేయమంటున్నాడు ఫ్రెండ్స్ మమ్మల్ని.
అది కూడా మాట్లాడొద్దు.
డైరెక్ట్ గా మింగేయమంటున్నాడు ఫ్రెండ్స్ మమ్మల్ని.
ఒకే మాట, అది కూడా మాట్లాడ. అది మళ్ళీ ఉండదు పక్కా. ఎందుకు వస్తాను దాన్ని?
వద్దురా, ఊరికి వెళ్ళి పెట్టుకో, అంత కొంచెం చేసుకో లేక ఇప్పుడు చెప్పు. ఏ వద్దు, ఆఫర్ ఉందా?
మైక్ బాగుంది.
ఇది ఎట్లా నీ పాస్ ఎలా చేసుకుంటాను? మాకు చెప్తే మేము ఇంట్లో వాళ్ళకి చూపించాము.
చెప్తాను ఉండరా మచ్చా.
ఎలా ఎలా నీ వల్ల ఎలా
మైక్ బాగుంది ఫ్రెండ్.
మనకి కోల్గేట్ కాదంట.
మచ్చా రా మచ్చా.
మీ కాదు, మీ ఫేస్ లో ఉప్పు ఉందన్నాడు.
ఏ బెంగళూరులో నీళ్లు ఉన్నాయా?
ఉన్నాయి ఫ్రెండ్స్,
ఎలా ఉన్నాయి?
తీగ ఉన్నాయి.
ఉప్పుగా లేదా?
లేదు, సాల్ట్ కొంచెం వేసుకున్నా, వేసుకున్నా.
వేసుకున్నావా మచ్చా? పీజీ రేట్లు ఎంత మచ్చా?
తక్కువ అంటే ఎనిమిది వేలు.
వాడు ఎనిమిది వేలు ఇచ్చి
తక్కువ అంటే ఇరవై వేలు.
తక్కువ అంటే ఎనిమిది వేలు
వాడు ఖాళీగా ఉండే నా కొడుకు. ఎనిమిది వేలు ఇచ్చి ఖాళీగా ఉన్నాడు వాడు. అది ఇప్పుడు ఎన్ని మూడు నెలలు
నందా
సౌండ్ ఎక్కువ వచ్చేస్తుందిరా.
వాడు ఖాళీ కాదు,
చాయ్గా
పనిలో ఉంటాడు.
ఓన్లీ
ఫ్రెండ్స్. మొగానికి ఒక దెంగులు ఫ్రెండ్స్. వీనికి ఎయిడ్స్, వీనికి గుడ్డి, వానికి ఎయిడ్స్, వీనికి కూడా గుడ్డి ఫ్రెండ్స్.
వానికేం అడగ
జాండీస్ వానికి,
చెప్పురా కొంచెం గట్టిగా,
జాండీస్
అది కాదురా,
కొంచెం గట్టిగా.
కొంచెం గట్టిగా మైక్ వేసుకోండి.
నెలకి పదహారు వేలు ఇచ్చి అన్నాడు.
గుడ్డి చేయించుకుంటానా ఫ్రెండ్స్.
ఏ అట్లా పెట్టదురా, పోతుందిరా పోతుందిరా నిజంగా పోతుంది.
పోతుందా?
ఏ వాయిస్ పోతుందిరా.
అయితే కదా డబ్బులు
నాలుగు బొమ్మలు ఎత్తుకోపోతాం.
వేసుకోపో. ఎట్లా పండుగ అవుతుంది.
ఫోన్ అది భద్రం.
వీడు చేసే చినికే ఉంది. ఇరవై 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 ఇరవై
ఓనర్ ఏమనుకుంటాడు?
పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు.
వందకైదు వందకైదు వందకైదు
నా కొడుక పదహైదు రూపాయలు చదువు ఇస్తావా?
ఇరవై రూపాయలు ఒకటి పది రూపాయలు చేసుకో ఊరికి ఇడ్లీ పది చెప్పు రూపాయలు ఇప్పుడు రాలేదంటే
పదహైదు రూపాయలు.
ఏ మైక్ ఆన్ చేసినావురా?
నూట యాభై నూట యాభై నూట యాభై నా దానిలో ఉంది.
ఏ మైక్ ఆన్ చేసినావా? ఏ వాయిస్ రాదురా.
ఓ వందకైదు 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 వందకైదు
ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెకండ్ ఒక్కొక్కటి మారుస్తాడు.
వాడి వాడు.
Buy one get one free. సాయంత్రం అయితే ఫ్రీ.
నూట ఇరవై నా వినాయకుడు నూట ఇరవై. ఓకే గైస్, వినాయక చవితి పండుగ అందరూ బాగా చేసుకోండి. నీళ్ళు లేక ఎవరు దుంకకండి. Okay, like, share and subscribe.
ఈ నా కొడుకు ఇంగ్లీష్ రాదు friends. Happy Vinayaka Chavithi to all.
ఇది.